అయ్యా అడిగితే నీ మీదే చెప్తా, అసిస్టెంట్ అని. కాదు, పేర్లు ముందే పెట్టేసుకుంటారా, ఫీడ్ చేసుకుంటారా?
మా స్వామి ఉన్నాడు, ఆ స్వామి మా బుడదాన్ని.
ఏంది పక్కనే కట్టాడు, దాన్ని అంతా ఉంచుతారా?
అది దానికి మర్చిపోయింది, దాని వెనకాల తిరుగుతుంది. వేరే ఫోన్లో పెట్టుకుంటావా? మనం ఒంగోలు గిత్తలు ప్రదర్శన. ఇది అయిపోయినాక ఈ ఫోన్లో టైప్ చేసి పెట్టుకుంటావా మళ్ళీ? నోట్ పెడుతుంది కదా.
What is this 142?
ఆ,
అసలు వస్తాను.
ఏదో వచ్చింది.
ఓకేనా? నేను నొక్కాను అనుకో, అయిపోయింది. ఇది మొత్తం లైవ్ చేసే వాళ్ళు మొత్తం అదే వాళ్ళే. ఏముంది? సరే వెళ్ళు, ఏదైతే అయ్యో అది
ఇప్పుడు అయిపోయింది చెప్పొచ్చు, ఉంది కదా.
డబ్బు వచ్చేది ఆ పంట పై మన ధర్మారం 9 మంది వచ్చారన్నా.
Bajireddy raithu
అలా అట అందరు మొత్తం చూస్తాను చూడండి, మీ సెల్లో చూడండి. ఉంటుంది మొన్న బస్ స్టాండ్ ధర్మారం పని కదా
హలో హలో ఓకే.
లోడు కొట్టండి. ఆయన కానీ కేటగిరీ మిగతా ఉందన్న.
తీయటానికి నాకు తీయటానికి
లాగేసిందా? ఈ పని ఏమన్నా
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
మేలచూరు చూడాలి, అదే పందెం ఉండాలి. కొడితే బండా ఎక్సెల్ కానించి మొత్తం బయట ఎక్సెల్ అయింది, హెచ్డిఎస్ అయింది, వన్ ప్లస్ అయింది, ఏదైనా ఇంకా అయింది, బుల్లెట్ అయింది, మాది ఆర్ఎస్ 100. కొద్ది కొద్ది పైకి పైకి లేపు, పైకి లేపు, కొద్ది కొద్ది కింది కింది కన్నా అది
ఏం చేసావా?
<laughs>
ఇది మొత్తం లైవ్
వస్తుందన్నా, ఏమన్నాడు.
మళ్ళీ
నీకు
మామూలు డబ్బులు లేవు.
రా రా నువ్వు అంటావు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు రెడీగా ఉండాలి. 250 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు బయలుదేరి రావాలి.
ఏ మీరు పక్కరారా అందుకని కానీ
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా 6 పళ్ళ విభాగంలో.
गिर जाएंगे आज आज जाएंगे, गिर जाएंगे।
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపు 125 వచ్చింది. అనే అసలు 110 జాలు వస్తు వచ్చింది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
ఎడంగా ఉండి ఎద్దు పని పడితే ఎడ్డాడ పోయింది.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరు లిఖితా చౌదరి గారు, సూది జ్యేష్ఠ సాయి సౌజన్యంతో సూది బ్రదర్స్ పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా ఆరో జత వారు బయలుదేరి రావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది.
పొర్లాడుతున్నాయిగా, పొర్లాడుతున్నాయి ఎత్తులు.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ కర్ణాకులను ఒక్క చేతితో ఉపయోగించాలి. 4 నిమిషములు ఉన్నది.
అయినా మీ దగ్గర ఉన్నాయేమో లేదండి.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆపు. 150 వచ్చింది. ఇసుకలో ఉన్న 150 అవుతుంది అనుకున్నావు.
3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. 11వ రౌండ్ 2007 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కనపడుతున్నా కాత్యారు మరి.
2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి 122 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అనంతనేని ఒక్క నిమిషము ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్లో 122 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. గత సంవత్సరం రికార్డు 3200 అడుగులు. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
30 సెకండ్లు ఉన్నది. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్ని ఒక చేతితో ఉపయోగించాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 3200 సమయము పూర్తయినది.
ఏంది?
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము 3250 అడుగులు. 3250 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుంగనూరు గిత్త గిత్త రేపు కూడా ఇంకొక గిత్త వస్తుంది.
అయిపోయింది. Ending live broad.